అబ్బా వర్షం పడుతుంది, ట్రాక్టర్ దున్నదానికి వచ్చింది, పొలం దున్నుతుంది, ఇంట్లోనే ఉన్నది. ఏమైంది చెప్ప, తాళం వేసిరా పోదాము, ట్రాక్టర్ వచ్చిందట.
అత్త ఆగరాదు, ఎందుకు కొరుతాను గంతగానం?
ఇగో తాళం వేసి సరం మీద పెట్టు.
సరే తీ.
దా దా దా, మళ్ళా తడిచినామనుకో సడిదైతే ఆవిర్లు పట్టాల, మళ్ళా తుమ్ములు వస్తాయి. వచ్చినావా?
మా తిన
ఇంకో ఈడ పెట్టు సరం మీద, ఇంకో ఈడ.
పెడతా నాగు.
బా పెళ్లి పోయినా గంతే, ఫంక్షన్ పోయినా గంతే, పొలం కాడికి పోయినా గంతే, ఎవరైనా చచ్చినా కూడా గంతే చేస్తావు నువ్వు. నీకు ఆపద లేదు సంపద లేదు. దా.
అయ్యో అత్త నాగరాదు.
తిరిగి తిరిగి నడుము నొత్తాంది.
అమ్మా నాకు కూడా వశం అవుతలేదే. ఎట్లా ఈ ఊర్లో అసలు కిరా ఇల్లే లేనట్టుంది, కానీ ఒక్క ఇల్లుకు టూలెట్ బోర్డు లేదు. దొరుకుతాయా దొరకాయా?
ఏమో గిప్పంటో చూద్దాంపా, ఉన్నాయేమో
అబ్బా ఈ పక్క పొంటి ఊరికి పనికి వస్తుంది. ఇది ఏ ఊరో ఏమనే ఒక్క ఇల్లు దొరుకుతలేదుగా. చూద్దాం ఆ వాడ
చూద్దాం పా, అక్కడ ఉన్నాయేమో.
లాస్ట్ ఆ వాడకు దొరికినా దొరికింది, లేకపోతే ఇక్కడ పని లేకుండా మంచిదే. నేనైతే తిరగా పోదాంపా.
సరేపా
బా మొసచ్చి పాలు కట్టి
నీ అక్క బండి ఎట్లా చాలు కావాలి?
ఇక్కడ ఆయన ఉన్నాడు కదా, ఏమన్నా దొరుకు పా.
అడుగుదాంపా.
అన్న నమస్తే.
ఆ, నమస్తే నమస్తే.
అయితే మాది వేరే ఊరు, ఇక్కడ పక్క పంటి ఊర్లో పని దొరికింది.
ఆ, ఓ
ఏ కొంచెం రూమ్ కిరాయి ఎవరన్నా ఇస్తామని వచ్చినమే. అప్పటి నుంచి వెళ్ళి తిరుగుతాను కానీ ఒక్క రూమ్ దొరకలేదు. ఇక మీది ఈ ఊరైనా ఉంటుంది కదా, కొంచెం ఏమైనా రూమ్లు ఇస్తారా మేము ఉండడానికి?
నిన్ను ఎక్కడనో చూసినట్టు అనిపిస్తుంది.
ఏ అవ్వతోడే, నేను ఇప్పుడే వచ్చిన ఊరికి, నేను ఇంతకుముందు రాలే, ఇదే ఫస్ట్ టైం.
లేదు లేదు లేదు, మా బావ సేమ్ నీ లెక్కనే ఉంటాడే. మా బావ అవుతాడు, బరాబర్ నీ లెక్కనే ఉంటాడు.
భావన
నాకు తెలిసి ఆమె నీ భార్య కదా?
అవునవును.
అబ్బతాడు మా భార్య ఇంత కరెక్ట్ అయిపోయినావు.
మా చెల్లె కూడా సేమ్ నీ లెక్కనే ఉంటుందిరా, మా చెల్లె కూడా నీ లెక్కనే ఉంటుంది.
అవును
అక్క ఇది గమ్మత్తున్నా కానీ
కానీ
అవును.
నేను వాళ్ళ బావ లెక్కన ఉంటాను, నువ్వు చెల్లె లెక్కన ఉంటావట.
చెల్లె.
నేను అసలు మొదలు వాళ్ళేనేమో అనుకున్నా.
ఏ అమ్మతోడు
అబ్బబ్బబ్బా,
నువ్వు కూడా చాలా మంచి లెక్క కనిపిస్తానవే.
నేను మంచోనే మంచోనే. ఈ ఊళ్ళే ఎవరు అడిగినా చెప్తారు నేను మంచోనే.
అదే ఏ అడుగులేందుకే చూస్తేనే కనిపిస్తుంది నువ్వు ఎంత మంచినని. అయితే కానీ ఏమన్నా రూములు కిరాయికున్నాయనే? మేము ఇద్దరం భార్య భర్తలు ఉంటాం అంతే, ఎవరు లేరు, ఇంకా పిల్లలు కాలే మాకు.
నువ్వెవలే? నా బావ లెక్కున్నావు అంటే నా బావు. ఆమె వాళ్ళు నాకు చెల్లె, నువ్వు బావ ఆమె చెల్లె. అంత దూరంకి వెళ్ళి వచ్చిర్రు, నీకు రూమ్ కిరాయి అంటే నేను ఇప్పియనా?
ఏంది నేను మీ భావన? అమ్మతోడు చూసినావా ఎంత మంచి గుణమో నా బామారిది, ఇంత మంచి గుణం ఉన్నది నా బామారిది.
ఇంత బావ అనంగానే అంత ఏదో మీద పడి మాట్లాడకు. నన్ను చూస్తే నాకెందుకో కొంచెం తేడా కనబడతాండు.
నీ పీసదాన నీకు అన్ని అనుమానాలే. చూడు ముఖం చూస్తే ఎంత అమాయకం లెక్కున్నదో, అచ్చం ఉన్న బామ్మలు లెక్కన కనిపిస్తుంది. పల్లెటూరల్లా అందరూ మంచిలే ఉంటారే, ఎంత మంచి మనసు మనసు ఇప్పి మాట్లాడతాను నాతోనే. ఇదా నీ నువ్వు అన్నా బామ్మది
ఇగో బావా, బావా ఇగో నువ్వేం పికర్ పడకు, మా ఇల్లే ఉన్నది, నా ఇల్లే.
నీళ్ళే నీళ్ళే.
ఆ నేను ఆ ఇంట్లుండా ఆరు నెలలకోసారి అచ్చుకుంటా పోతా.
ఆ బామ్మది ఆనల కంటే డౌట్ వస్తుంది. మరి నువ్వు ఇక్కడ ఉండరా ఇంకెక్కడైనా ఉండరా?
నేను బొంబాయిలుంటా,
వావో నా బామ్మది బొమ్మాయి ఉంటాడంటే.
బొంబాయిలా పనిచేస్తా, అక్కడ పనిచేస్తా.
ఆ బామ్మది ఆడ ఏం పని చేస్తావు మరి?
ఇప్పుడు విమానాలు ఉంటాయి కదా, విమానాలు అవి ఇక ఇప్పుడు వానల ఎండలు వస్తాయి కదా, ఇక వచ్చినప్పుడు అది వానలు రాంగా ఎండలు రాంగా టైర్లన్నీ చిలుం పడతాయి కదా, చిలుం బట్టి చాలుగా ఒక్కోసారి.
అవు
ఇక చాలు కానప్పుడు ఏం చేస్తాము, ఇక డక్క కొట్టుడు డక్క కొట్టుడు మన పని.
డక్కు కొట్టుడుగా. మన పాత స్కూటర్ ఉన్నది చూసా, అప్పుడప్పుడు స్టార్ట్ కాకపోతే నేను ఎక్కుతా, నువ్వు డ్రర్ర నెట్టగానే టక్క తీసి పెడతా, స్టార్ట్ అయితే చూసా గట్లన్నట్టు కదా.
ఆ. అవునవును.
అబ్బా ఏం చెప్పినా బావా, మా బావ చెల్లె కూడా గిట్టలే, మా చెల్లెకేమో అర్థం కాకపోవు, మా బావ ఏమో మంచిగా చెప్పేటోడు ఇగో గిది గిది ముచ్చట అని.
అబ్బా ఇగో బామ్మది ఇలా నువ్వు ఇట్లా కూసా, నువ్వు నిలబడద్దు, నువ్వు బొంబాయిలా విమానాలను డక్క కొట్టి కూసా బామ్మది.
ఏ సరే అయితే మా ఇల్లే ఉన్నది, ఇక మీరు అటు ఇటు తిరుగుడు ఎందుకు, మా ఇంట్లోనే ఉందురు.
బా బామ్మర్ది రాగానే వరుస కలుపుకొని బావా అని నోటారు పిలిచావు. నీ ఇంట్లో కాకపోతే మేము ఎవరింటి ఉంటాం?
ఇక నీ ఇల్లే అనుకో ఇయ్యాలటికెళ్ళి ఇక.
ఏ ఇప్పటి నుంచి నా ఇల్లే, నా ఇల్లు లెక్కనే చూసుకుంటా.
ఇక కాకపోతే ఇక ఎంత బాగా అయినా కానీ ఇక లెక్క లెక్కే ఉంటది కదా.
ఏముంటది మరి ఆ ఇంట్లో ఎవరైనా ఉంటారా?
ఎవ్వరుంటారు ఎవ్వరుంటారు మీరే.
మేమే.
ఎప్పుడన్నా నేను ఆరు నెలలకు ఒకసారో ఏడాదికి ఒకసారో ఒక్క నాడ వచ్చిపోతా అంతే.
ఏ రా ఒక్కసారి ఏంది బామ్మర్ది నువ్వు రా.
ఎందుకంటే మనకు ఆడ పని బాగుంటది.
అబ్బో అంత పెద్ద పనే మళ్ళా. ఆడ విమానాలు మంది బాగా ఎక్కుతారా, ఆడ స్టార్ట్ కాకపోతే మళ్ళా డక్క కొట్టేటోళ్ళు ఎవరు?
అట్లా నా కింద వంద మంది ఉంటారు. వంద వంద మంది.
పో కొడుకు వంద మందా? చూసినావా అని నా బామ్మర్ది ఇంత పెద్ద కొలువు చేస్తాడో అవి గట్టి ఉండాలి.
ఏమో నాకెందుకో కొంచెం భయం అనిపిస్తుంది నన్ను చూస్తే.
పిసదానా ఊరకు మనకు మంచి ఇల్లు దొరికిందంటే నువ్వు మళ్ళీ పుల్ల పెడతావు. ఆడు ఎంత మంచిగా చూడు, అది ఇక్కడ ఉండాడా మళ్ళా మనదేనా ఇల్లు, మన ఇద్దరేమే ఉంటాం, వాడు అని ఉంటాడా?
ఆడు ఇప్పుడు ఎందుకు వచ్చిండు మరి ఇక్కడ?
ఆడుదాం.
మా చెల్లె కూడా గింతే. నేనేమైనా చెప్పింది అనుకో వెనక ముందవు ఏదైనా చెప్తా నమ్మటానికి, ఏ గిన్ ముచ్చట ఎట్లా నమ్మాలని.
నమ్ముతుంది నమ్ముతుంది నమ్ముతుంది.
గట్లా
ఇక బామ్మర్ది మరి ఇల్లు చూస్తావా?
చూస్తా పోం పోం.
పోదామా? ఇక ఖర్చుల కంటే బావ మరి ఏమన్నా బావ ఏమన్నా ఏమంటా?
ఇక ఇచ్చుడంటే ఆడికి పోయినాక మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు మీరు మొదలు ఇల్లు చూసుకోవాలి కదా, ఇల్లు చూసుకున్నాక ఆడ మాట్లాడదాం.
ఏ సరే బామ్మర్ది.
పారి పారి పా చెల్లె పారి పారి దా రారి రారి రారి
అబ్బా దేవుడిచ్చిన బామ్మర్ది నువ్వు. పా పా బామ్మర్ది, నువ్వా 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 ఓ పిసదానా ఇల్లు ఉన్నదంటాను. ఇవ్వరి దాకా గంట సేపే మనం తిరిగి పుష్కర నువ్వు ఏదో పుల్ల పెట్టి ఇల్లు వద్దన్నావు అనుకో, మనకి ఇల్లు దొరకది, ఆడ పని దొరకది. నేను చెప్తానా, నోరు మూసుకొని సపడేకుండు సరేనా?
రేపేమన్నా కావాలి అప్పుడు నీ సంగతి చెప్తా నేను.
ఏం కాదు పావే, వాడు విమానాన్ని డక్క కొట్టబోతాడట బొంబాయికి. పా
ఆ నిన్ను కూడా పట్టుకొని పోతే ఏం చేస్తావు విమానానికి?
ఏం కదా
రారి రారి. ఇగో ఇదే ఇదేనా మా ఇల్లు వచ్చింది ఇక మనదే.
ఇదేనా?
ఇకాంచలి ఇక మీదే ఇక. దారి దారి దారి
అతనపా
దారి దారి. ఇక లోపల కూడా చూద్దాం దారి ఇక.
పో రూమ్ చూడుపో, ఎట్లా చూడుపో. ఏంది అటు ఇటు చూస్తాను?
అంటే ఇంకా పెద్దమ్మ అత్త అన్నది కనబడతలేదు మరి. దారి లోపలికి రారి దారి. అయ్యో బావా, ఇగో బెడ్, అగో టీవీ, ఇక్కడ చూడు, ఇగో ఫ్రిడ్జ్, ఏది నా సామాన్ మొత్తం వాడుకోరు ఇక. ఏమన్నా ఇగో నువ్వు మీరు తాగుతావుగా, అలవాటు ఉన్నావుగా, తెచ్చి పెట్టుకో ఇక మొత్తం నీదే సామాను. చెల్లె ఇంకేదిరా, ఇగో ఇగో ఫ్యాను, ఇగో లైట్లు, ఇవన్నీ మీకే ఇక మొత్తం మొత్తం సామాను వాడుకోరు ఇక.
ఏ సరే బొమ్మది
ఇవన్నీ మాయ అంటాను మరి, ఇవన్నీ నువ్వు కొన్నాయేనా?
నేను అగో ఇల్లేనా అన్నప్పుడు ఇంకెవరు కొంటారు చెల్లె?
ఈ అన్ని నీకు నీకు చెప్ప కూడా.
ఎట్లా ఇంకే ఇక మనం కిరాయి మాట్లాడుకుందాం.
ఓకే బామ్మది.
పరి పరి.
నీకేనా ఆలిలేనా? ఆలి కాకపోతే మంది ఉంటాయి. అమ్మాయ కూర్చో.
ఎట్లున్నది ఇల్లు?
ఏ నాకైతే ఓకే, నువ్వేమంటావు?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉందిగా? రెండు రూములు మంచిగా ఉన్నదే, వరండా గిరండా కూడా మంచిగా ఉన్నది. ఇప్పుడు నల్ల ఇట్లా మంచి వస్తాయి కదా నీళ్ళైతే, అంతేనా?
ఓ పుష్కలం నీళ్ళు, నువ్వు రోజుకు నాలుగు సార్లు తానం చెయ్యి, ఏం కాదు, ఒడవనే ఒడవై
అంతేనా? ఏ ఓ రోజు పోయి సామాన్ తీసుకొచ్చుకుంటావు మరి. ఇక సామాన్ తీసుకొచ్చుకోమంటావా?
తీసుకొచ్చుకోర్రి. ఇక మరి ఇప్పుడు నెలకు నెలకు ఆరు వేలు ఇయ్యిర్రి
కిరాయనా?
కిరాయి.
ఆరు వేలు అంటాడు.
జర చూడరా బామ్మర్ది, నువ్వు ఇప్పటిదాకా బాగున్నావు.
అంటే ఈ ఊళ్ళోళ్ళు ఎంతో మంది అడిగిర్రు, కానీ నాకు దగ్గర వాళ్ళు కావాలి కదా. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళకైతే నేను ఇస్తా అని ఇన్నేళ్ళు ఆగిన నేను. ఎట్లా
ఇగో బామ్మర్ది, నువ్వు అన్నది లేదు నేను అన్నది లేదు, ఐదు వేలు ఫిక్స్ చేసుకో.
బాగా బాగా తక్కువ అయితే
బామ్మర్ది బాగున్నప్పుడు నువ్వు గాయ చూడాలి, నువ్వు ఎట్లనే నువ్వు ఓకే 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 ఆగు.
సరే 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 సరే.
కానీ ఇగో బామ్మర్ది అంటే ఒక గిట్ల ఉండాలి.
కానీ కాకపోతే ఒకటి ఏందనంటే ఒక ఆరు నెలల కిరాయి మొదలు నువ్వు అడ్వాన్స్ నీకు పడుతుంది.
ఏ నేను ఆలింటో కిరాయి ఉండి అత్తలేనా నాకు తెలిసే.
ఆరు నెలల కిరాయి, ఇక నెల నెల కిరాయి నువ్వు ఫోన్ పేలను అందులో కొడతావు కదా నాకు.
అయితే నీకు ఫస్ట్ తారీఖు రాగానే ఆరు వేలు నీ అకౌంట్ ఉంటాయి.
అంతే
ఇగో నీ ఫోన్పే నెంబర్ కొడతా, ఆరు వేలే కదా.
ఆరు నెలలు. ఇక నువ్వు ఐదు వేలు అయినా పడుతుంది నెలకు. సరే ఇక అయితానతి అయితానతి ఇక
చూడు రాదు బామ్మర్ది, ఆ నెంబర్ చెప్పు.
కొట్టు.
మనం సామాన్లు గిన్నె తెచ్చినాక కొట్టేవు, ఇప్పుడు ఎందుకు?
ఏ మళ్ళీ ఎవరైనా అత్తరు కిరాయికి, నువ్వు ఆగ
అది అది కరెక్ట్, మా బావ బరాబర్ చెప్తాడు.
నీ అది తెలియదు ఏం లేదు.
మా చెల్లె లెక్కనే, మా చెల్లె కూడా గిట్టనే ఉండే.
ఏ నువ్వు చెప్పా, నువ్వు చెప్పు.
అన్ని చెల్లె లెక్కనే చెల్లె లెక్కనే అంటాడు, అని నమ్ముతాను.
ఏ నువ్వు ఆగా, నువ్వు అన్ని ఏది కానీ అది గట్టి అయితే చెప్పు.
Nine eight four eight
టింగ్ అనేది అయితే చూసుకో.
వస్తాయి వస్తాయి. ఇగో ఫోను ఇంటికాడ ఉన్నది, ఇంకో ఇంకో ఇంటికాడ.
అంతేనా? బా నాకు ఈ ఊళ్ళే ఇల్లే దొరకదు అనుకున్నా, దేవుని లెక్క నువ్వు వచ్చినావు బామారిది, ఇల్లు కూడా మంచిగా ఉన్నది. ఇక సరే మరి, ఇక నువ్వో మరి మేము.
కాకపోతే ఇల్లు జరగా నీళ్ళు అన్నట్టు చూసుకో ఇక.
ఏ ఇప్పటి నుంచి నా ఇల్లే, నీళ్ళు కాదు పో.
మంచిగా చెల్లె ఇంకేంద్రా, ఇక ఇక
ఇక ఇక
సరే
నువ్వే చూసుకోవాలి ఇల్లు.
ఇక బ్యాగ్ లోపల పో.
సరే.
మంచిది మరి.
పోయిరా పోయిరా, ఇక పోయిరా.
పోయేస్తా బావా. మంచిది.
ఏ బామారిది
ఇప్పుడు ఆరు నెలలే కొట్టినావు కదా, అంతే.
కొట్టినా నీకు మళ్ళా ఫస్ట్ తారీఖు రాగానే నీ అకౌంట్లో కొడతా, సరేనా?
సరే మంచిది, చూసుకోరు ఇక ఏమున్నా కానీ మొత్తం మీదే ఇక,
ఈ సామాన్ ఇట్లా వాడుకోవచ్చు కానీ అంతేనా?
మొత్తం వాడుకో.
అబ్బా అబ్బా ఎంత మంచిది బామాది. సరే బాయ్. దా దా.
ఓ మనిషి ఏమైంది? జల్ది దా ఇంటికి పోదాం. పొద్దుటి సంది ముసురులోనే తెచ్చినాం. అత్తనవా?
అయ్యో అత్త నాగరాదే అమ్మ, ఆగనే ఆగు. పొద్దంత పొలం ఉంటే పోయే ముందు అంత ఏదో కుప్పలు మిండినట్టు చేస్తాను.
ఈ ముసురుకు జ్వరం వచ్చేటట్టున్నది నాకు.
వస్తుంది వస్తుంది, ఇంకా నయ్యం పిడిసత్తలేదు అంటలేవు. అయితేమే గాని పొలం అయితే దున్నిచ్చినమే. ఇక రేపు నాటేందుకు గుత్త మాట్లాడు, గుత్త మాట్లాడితేనే టక్క టక్క అవుతుంది. ఇంకో నేను రేపు నారు వికెటోళ్ళని కూడా తీసుకొని వస్తా, అర్థమవుతుందా?
అట్లనే వాళ్ళని కూడా నువ్వే మాట్లాడరాదు, నేను మాట్లాడేం చేయాలి ఇక?
ఏ వాళ్ళు ఉంటారో ఉండరో నేను గాళ్ళతో ఏం మాట్లాడానే బుజ్జి, నువ్వు మాట్లాడు. ఇక అబ్బా నాకు పెద్ద పని తప్పిందే. ఇంకో వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చి గుత్త మాట్లాడినామనుకో, వాళ్ళే నారు వీక్తారు, వాళ్ళే వేసుకుంటారే. మళ్ళీ కైకిలు పిలిస్తే మళ్ళీ ఇంకో నారు వీకటోళ్ళను వేరే పెట్టాలి, వేరు వేరు చేయాలి, అర్థమవుతుందా?
మా సాల్తీ అన్ని పనులు నాకే అప్ప చెప్పు, వీళ్ళకి చెప్పు వాళ్ళకి చెప్పు అని. ఇక నువ్వెందుకున్నావా?
అయ్యో కట్టి అందుకొని కొడతా నీ అవ్వ. ఇంకా కైకిలోళ్ళ మినుమన్నా కానీ నేనేమన్నా అనమన్నానే అని పిస పిస మాటలు మాట్లాడతావు అంటే నువ్వు ఒక్క పని చేస్తే నేను ఒక్క పని చేయాలి అంతేనా?
మావింత కైకిలోలను పైసలు నువ్వే ఇయ్యాలి.
పైసలు నేను ఇవ్వకపోతే నువ్వు ఇస్తావానే? ఈ సంపాదించిన నీ దగ్గర పెట్టుకోకపోతే నేను జేబులో పెట్టుకొని తిరుగుతాను నాటి ఇటు.
నాకు ఇచ్చినే మళ్ళీ అడగకు.
అడగా అయితమే కానీ బుజ్జి మళ్ళీ అంగటట్టున్నదే వాన.
ఆ
నువ్వు ఇప్పుడు పోతావా ఇంటికి వెనక పోతావా లేకపోతే నేను దమ్ము పోయి పిలువన్నా?
ఇప్పుడైతే ఇంటికి పోదాం పా రాదు.
ఇప్పుడు గట్ల కాదే, ఇప్పుడు తొవ్వంటి పోతా అంటే మాట్లాడుకుంటా పోవచ్చుగా, మళ్ళీ సపరేట్ వస్తావా నీ అవ్వని?
ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పు నీకు? ఈ ముసుర్లా ఎవరో పోయి చెప్పొస్తావు?
అరే ముసుళ్ళనే ఎక్కువ పని తాగుతుంది. ఇప్పుడు వాన కొట్టపోయింది అనుకో ముచ్చట్లు పెట్టుకుంటా లేటుగా ఎత్తారు. అదే వాన పడితే కథం గోకులు పెట్టుకుంటా పోతే ఎవరి గోకులకు వాళ్ళు పోతారు. నీకు అర్థం కాదు ఏం కాదు. నీ ఇక నీతోటి కాదు కానీ నేనే పిలుచుకొస్తా మరి.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
అసుంటి దాన్ని మేము జంట లంక కట్టుకున్నట్టు పోదాంపా పోదాంపా అని అంటావు.
దా దారా.
అవని
అబ్బబ్బబ్బా ఈ ముసురు పాడుగాను ఇంకెన్ని రోజులు ముసురు పడుతుందో ఇట్లా. ఇగో నీకో ముచ్చట చెప్పన్నా, బీహార్ వాళ్ళు వచ్చిరట కదా ఈ ఊళ్ళకు, పోయి వాళ్ళను పనికి పట్టుకరాపో.
ఏంది బీహార్లోనా? నీ అవ్వ ఉన్నూళ్ళో విడిచిపెట్టాట వేరేటోళ్ళకి పని చెప్తావా? ఆపదత్తే ఊళ్ళోళ్ళు వస్తారా బీహార్ వాళ్ళు వస్తారా అనే ఏం మాట్లాడతావు?
గట్ల కాదే, వాళ్ళు తక్కువ పనికి వస్తారు గట్ల అంటానా.
ఓ వాళ్ళు ఇళ్ళ కాలం వస్తారా అనే ఉన్న ఊరును నమ్ముకోవాలి కన్నా అంటారు కదా, ఆ తప్పు ఉన్నదా శాస్త్రం? నీ అవ్వ ఊళ్ళో విడిచిపెట్టాట నీ బీహార్లో తీసుకొచ్చి నాటేపి అంటావు ఎవరితోట?
అయ్యో పైసలు మిగులుతాయని చెప్పిన.
అరే ఇప్పుడు ఊళ్ళో రాకపోతే నువ్వు అన్నట్టు వాళ్ళని పిలిస్తే అది వేరు, నువ్వు మాట్లాడినా మాట్లాడలేదు ఇంకా బీహార్ వాళ్ళని తీసుకురా పో అనబడితివి.
సరే తీ ఊళ్ళోనే మాట్లాడుకోరాపో.
మరి ఆపద సంపద ఊరోళ్ళు అక్కడికి వస్తారా బీహార్ వాళ్ళు అక్కడికి వస్తారా? వాళ్ళు నాట్లు వేస్తారు కథ, నాట్ల సీజన్ కాగానే పైసలు జేబులో పెట్టుకొని పోతారు. మళ్ళా పొలం కలువా బీహార్ వాళ్ళు వేస్తారా?
వాళ్ళు నాట్లు గుచ్చిపోతారు. మరి గడ్డి ఎవరు కలుస్తారు అనరా? పోయి ఓ రావా రాదే అత్త రారాదే మామ అంటే అగో బీహార్లతోటి నాటేసుకున్నారు కాదురా, మరి బీహార్లోనే విలువురి కలువ, మేమేం ఎందుకు అక్కడికి వస్తాం రా నారా అన్ని పిస పిస మాటలు మాట్లాడకుదా.
ఒక్కటి చెప్పిన కావచ్చు, దానికి పది చెప్పిండు.
దావే దావే దవ దవా.
అత్తన కదా. ఏమైంది?
అగో మనం తలుపేసిపోయినాం కానీ తలుపు తీసి ఉన్నదేంది? కొంప తీసి మీ అవ్వ ఇట్లా వచ్చింది ఏంది?
ఏ మా అవ్వతే నాకు ఫోన్ చేయదా?
మరి ఎవరు తీస్తారు? దా
ఏమో ఎవరు వచ్చారు? పిలువు.
ఎవరులా రారే?
ఎవరైనా గిడేసా?
నువ్వేమనివిరా నా ఇంటికొచ్చి నన్ను అడుగుతాను?
ఏంది నీ ఇల్లా? అడుక్కునేటోళ్ళు అడుక్కునేటోళ్ళు ఎక్కువ ఉండాలి. ఇది నా ఇల్లు, నా బామ్మర్ది ఇల్లు ఇది. నేను కిరాయి ఉన్నా.
ఏందిరా నా ఇంటికొచ్చి నన్ను అరేగిరే అంటారుగా? కట్టి అందుకొని పిలక వినకాయలు పంపిండు అనుకో, లబ్బర్ బాండ్ కింద పడాల బయటి. ఏం మాట్లాడుతున్నావురా? ఇది నీ ఇల్లా, నీ బామ్మర్దిల్లా? నువ్వు రారా. రారా.
ఏ ఆగు, ఏ మనిషివయ్యా, నొత్తలేదు ఆయనకు?
ఆ మీ అయినా కూడా వస్తుంది, నాకు కూడా నొత్తాంది. ఇక్కడ మా ఇంటికి వచ్చి ఆ నీళ్ళు అంటాండేంది మరి?
అప్పటి నుంచి చూస్తానా నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు అని అంటారు. నెలకు ఆరు వేల కిరాయి మాట్లాడుకున్నా మా బామ్మర్ది గారి దగ్గర. ముప్పై ముప్పై వేల రూపాయలు అడ్వాన్స్ ఇస్తా. ఎరికేనా నీకు?
మీ బామ్మర్దా ముప్పై వేలు అడ్వాన్స్ ఇచ్చినవా అని పోటు ఉన్నది అరా
ఆ అవును, ఆ ఉన్నది. ఏదో లేదు చూసానా నీకు?
చూసురా.
అప్పుడు ఫోన్ పే అయితే మా బామ్మర్ది ఎంత మంచిగా వాడిని చూస్తే నీకు లుంగి లుంగి చదవరాగు. వాడు ఎక్కడ ఎక్కినా బొంబాయిలో బొంబాయిలో విమానాలు ఖరాబ్ అయితే డక్క డక్క కొడతాడు,
అమ్మా విమానాలు ఖరాబ్ అయితే గా మీద మీదికెళ్ళి పోయేటి అంటే ఒకవేళ మీద ఖరాబ్ అయినా కూడా మీదికి పోయి డక్క కొడతాడా?
డక్క కొడతాడు. ఆ ఆ ఆ అసంటోడు. నీకు ఫోన్
అబ్బా కొడుక పోటు మొగోడే చూసురా.
ఫోటో చూస్తే నీ లుంగి లుంగి ధర నాకు. ఇక ఫోటో చూడు.
ఏది ఒకసారి చూపించు. ఎక్కడ చూసినట్టున్నది.
అమ్మ బామారిదే
కాదు, మన ఊళ్ళే దొంగలు పడతారని చెప్పేసి ఫోటో షేర్ చేసిరు కదా అందరూ. ఈడే ఆడు.
ఏంది ఇటు దొంగనా?
ఆ అవు.
ఈడే ఆడా? ఓరి వారి ఎంత పని చేసుకున్నావురా?
అవ్వతోడన్న నాకు.
అవురా ముండోడుక, అప్పుడే చెప్పినా నీకు ఆ దొంగ ముండ కొడుకున్నాడు.
ఓరి వారి ఉరకకురా, ఇట్లారా.
అయ్యో అన్న, అయ్యో.
పెళ్ళం కొడుతుర్రా గంటెడ్డోని వారా, గందుకే మీదనే వేసుకున్నావా పిలక, లేకపోతే ఇంకేమన్నా వేసుకున్నావా?
అమ్మతో అన్న, వాడు నిజంగా మా బామ్మరిది కాదు కాదు. ఇక మేము ఇక్కడ పనికి వచ్చినాము, ఇల్లు కిరాయి కావాలంటే మా బావ లెక్కనే ఉన్నావు, మా చెల్లె లెక్కలు ఉన్నావు అని ఈ ఇల్లు తీసుకొచ్చి వాంది అన్ని వాడుకు మా అవ్వతో నాకేదిరా అన్న కాదే.
నేను అప్పుడే చెప్పినా నీకు,
ఓ అమ్మా, ఈడంటే ఎడ్డోన్ లెక్కున్నావు, నువ్వు చదువుకున్నదాన్ని లెక్కున్నావు, నీకు కూడా తెలివి లేదా అమ్మా?
నేను చెప్పినా బావా బావా అని ఆ నెంబడి పడ్డాడు. అద్దనంగా పైసలు కొట్టిండు, రేపు సామాన్ తెచ్చినాక పైసలు కొడదామని.
ఇంకా నయ్యం బావా బావా బల్లిత్తు ఇంకా అనలేగాని తిగి. అయ్యో నువ్వన్నా చెప్పవా? అయితేవే గాని మా ఇంటి తాళం మీకెట్లా దొరికిందిరా?
ఏ అమ్మతోడు కాటానం మాకే దొరికనే, వాడే తీసాడు. ఆ.
అగ్గో వాడ తీసిండట, ఆనికెట్లా తెలిసే?